Welcome to MTV news. మీ గలమే మా ఆయుధం.
అయ్యా బీఆర్ఎస్ నాయకులారా, మీరు 10 ఏళ్ళు చేసి పబ్లిక్ను మభ్యపెట్టుకుంటా మభ్యపెట్టుకుంటూ వచ్చారు. మీరు 6 గ్యారంటీలు అంటే 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు అంటారు. మళ్ళీ మీరు 3 ఎకరాల భూమి ఎక్కడవా? మీరు 3 ఎకరాల భూమి ఇస్తున్నారు పేద రైతులకు. ఇంతవరకు ఒక్కరికి కూడా ఒక ఎకరా కూడా ఇవ్వలే. ఇప్పుడు మా మీద వచ్చి బురద చల్లక మంచిది కాదు, అది మానుకోండి. అది ఎప్పటికైనా కూడా బీఆర్ఎస్ నాయకులు మా తోటి వచ్చి కలిసి పనిచేస్తా అంటే మేము మీకు సహకారం ఇస్తాం. ఇసోటి గ్రామ సభలు వచ్చి ఆ చిల్లర పుల్లర పనులు చేయకూరి. మాకెంత సహకారం చేస్తారో ఇదే మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒకటే గ్రామ సభ పెట్టినప్పుడు గ్రామ సభలనే తీర్మానం చేసి తీర్మానం కాపిచ్చేసిరా? గ్రామ సభలో తీర్మానం కాపిచ్చేసారు, ఇప్పుడే ఫైనల్ చేసేయరని చెప్పుకో పద్ధతే నాది. మీరు మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్ని గ్రామ సభలు పెట్టిర్రు, ఎన్ని గ్రామ సభల్లో తీర్మానం చేసిర్రు?
రాజాపూర్ గ్రామ అభివృద్ధికి మన అన్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అన్న గారు చాలా కృషి చేస్తున్నారు. దయచేసి మీరు అందులో పాల్గొనండి, కానీ అడ్డుపడకండి. మన గ్రామాన్ని డెవలప్ చేసుకుందాం, ఇంకా మంచిగా తీర్చిదిద్దుకుందాం. అనవసరంగా గందరగోళాన్ని సృష్టిస్తూ వాళ్ళు చేసినటువంటి పనులేమి 10 ఏళ్లలో, గత 10 ఏళ్లలో వాళ్ళు చేయలేని పనులు మేము సంవత్సరంలో ఒక 3 సార్లు అప్లికేషన్ తీసుకుంటే తప్పేముంది? ఇంకొకటి, వాళ్ళు 10 ఏళ్లలో వాళ్ళు ఏ ఒక్క ఇల్లు ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇవాళ మేము సంవత్సరంలో ఇలాంటి సంక్షేమ పథకాలు చేస్తున్నాం ప్రజలకి. వాటిని అడ్డుపడకుండా ఉంటే చాలు. ప్రజలకు చెందాల్సిన సంక్షేమ పథకాలు ప్రజల కాడికి చెందనీయండి. మన రాజాపూరు గ్రామం అభివృద్ధి చేద్దాం, అందరం కలిసి చేద్దాం, మీరు అడ్డుపడకండి. ఇంకొకటి, రాజాపూరు కాంగ్రెస్ నాయకులు ఎవరు రేపటి నుంచి ఊర్లలో తిరగొద్దు అని అన్నారు. అంటే మీరు 10 ఏళ్లలో చేయలేంది మేము సంవత్సరంలో చేస్తున్నందుకు తిరగొద్దా?
నిన్న జరిగిన రాజాపూర్ గ్రామ సభలో రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇళ్ళ గురించి మన గవర్నమెంట్ ఆఫీసర్లు, గ్రామ పెద్దలు, కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి అర్హులైన అభ్యర్థులను ఎన్నుకోవడం కోసము తీసుకున్న మీటింగ్లో బీఆర్ఎస్ నాయకులు వచ్చి అడ్డుపడడం ఇది ఎంతకైనా సమంజసం కాదు. ఎందుకంటే లబ్ధి కరెక్ట్ పర్సన్ లబ్ధి చెందాలని కోరుకోవడానికి ఇంకోసారి అప్లికేషన్ మేము అడిగాము. ఎందుకంటే ఇప్పుడు మీరు కూడా ఒకరు చెప్పొచ్చు, ఇతను ఆల్రెడీ అంత ఆస్తుంది, అతనికి ఎందుకు ఇచ్చారని. ఎవరికి వచ్చింది సంక్షేమ పథకం అంటే బీదవాడి కోసము ఈ సంక్షేమ పథకాలు తెచ్చింది తెలంగాణ ప్రభుత్వం.
ఈ బీదవానికి చేరుతున్నాయా లేదా? ఒకవేళ ఇప్పుడు నిన్న గ్రామ సభలో ఒకవేళ కరెక్ట్ పర్సన్ కాదంటే మీరు చెప్పండి, మేము కూడా సహకరిస్తాం. మీరు మాకు సహకారం ఉండాలి, మేము మీకు సహకరించుకుంటూ రాజాపూర్ అభివృద్ధికి సహకరించుకుంటూ పోతే మనము 5 ఏళ్ళలో ఇంకా ఎమ్మెల్యే గారు ప్రోత్సాహంతో ఇంకా పలు అభివృద్ధి పనులు చేసి విలేజ్ని అద్భుతంగా తీర్చిదిద్దాలని మేము కోరుకుంటున్నాం. ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్క బీదవాడికి అంటే రేకుల షెడ్ ఉండి కానీ గుడిసె ఉండి లేదంటే కవేలో ఉన్న వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వమని మన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు చెప్పడం జరిగింది, మన ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాంటి దానికోసం మనం ఇందిరమ్మ కమిటీ వేయించి ఇల్లు ఇల్లు తిరిగి వాళ్ళు ఎంక్వైరీ చేశారు ఆఫీసర్లు ప్లస్ మన ఇందిరమ్మ కమిటీ సభ్యులు. ఎవరైతే కరెక్ట్ వాళ్ళు అర్హులో వాళ్ళకి కంపల్సరీ ఇల్లు వస్తుంది, టెన్షన్ ఏం లేదు. కొత్త రేషన్ కార్డులు ఒకసారి తీసుకోవడంలో తప్పేముందండి? ఇప్పుడు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు, ఊర్లోకి వెళ్ళిన వాళ్ళు అప్పుడు ఫామ్ ఇవ్వలేకపోయారు. నిన్న చూడండి గ్రామ పంచాయతీలో కొత్త రేషన్ కార్డు ఇయ్యని వాళ్ళు మళ్ళీ ఒక దాదాపు 20 మంది ఇచ్చిపోయారు. అంటే వీళ్ళు ఒకవేళ అర్హులు నుండి కూడా అనర్హులు అయితే ఉండొచ్చు కదా, మీరు ఒకవేళ తీసుకోకుండా ఉంటే ఫైనల్ లిస్టు ఎలా చేస్తారు? ఇంకొకసారి మీరు 10 ఏళ్ళలో ఎన్నిసార్లు ఈ అప్లికేషన్లు తీసుకున్నారు? ప్రొసీడింగ్లు ఇచ్చారు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు, డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ పోయినాయి? అవన్నీ మేము అడిగినాం. ఎన్నడన్నా మీరు కూడా ఇలా అడ్డుపడ్డామా? సరే, ఒక్క బీదవాడికి అన్యాయం జరగకుండా న్యాయం జరిగితే చాలా అని మేము కూడా ప్రోత్సహించుకుంటూ వచ్చాము. ఇలా మీరు ప్రతి దాంట్లో అడ్డు తగిలి రాజాపూర్ను డెవలప్ కాకుండా చేయడం ఇది ఎంతకైనా సమంజసం కాదు.
మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు నిన్న జరిగిన గ్రామసభ బీఆర్ఎస్ నాయకుల అరాచకాలు మానుకోవాలని మన కాంగ్రెస్ తరఫు నుంచి నేను ఇంతకుముందు ఇండ్లు ఇస్తామని చెప్పి పేపర్లు ఇచ్చారు. పేపర్లు తీసుకొని ఇళ్ళలో పెట్టుకున్నారు. వాళ్ళకి ఎవరు ఓట్లు వేయలే, కాంగ్రెస్ ఓట్లు వేసారు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అందుగురించే ఇప్పుడు ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ కూడా 600 ఇండ్లు ఇచ్చింది రాజాపూర్లో ప్రతి ఒక్కరికి. అప్పుడు ఎవరు వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ సీఎం ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఇందిరమ్మ ఇండ్లు 600 ఇండ్లు ఇచ్చినాం. మేమే ఉన్నాం ముంగల, ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు 6 లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీలకు, మా బీసీలకేమో బీసీ ఎస్సీ ఏది ఉందని 5 లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇస్తున్నది. దాని గురించి ఇందిరమ్మ కమిటీ వేసి ఇందిరమ్మ కమిటీ ద్వారా ప్రతి ఇంటింటికి తిరిగి సర్వే చేసి పంచాయత్ సెక్రటరీ, ఎండిఓ గారు, ఇందిరమ్మ కమిటీ అందరు కలిసి మన సర్వే చేసి అర్హులైన వారికే ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. దానికి అడ్డుపడవద్దని బీఆర్ఎస్ నాయకులకు మేము హెచ్చరిక చేస్తున్నాం.
ముందుగా ఈరోజు పత్రికా విలేకరులకు నమస్కారం. అదేవిధంగా గ్రామ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, నిన్న జరిగినటువంటి గ్రామ సభ, రాజాపూర్ గ్రామ పంచాయతీలో జరిగినటువంటి గ్రామ సభలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు కొంతమంది విచ్చలవిడిగా నోటికి వచ్చినట్టు మాట్లాడడం, వాళ్ళు గత 10 సంవత్సరాలలో చేయని అభివృద్ధిని 14 నెలల్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు మన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో మనం చేస్తుంటే ఓర్వలేక కడుపు బరం అయ్యి వాళ్ళు వాళ్ళ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
12 12.
వాళ్ళు ఇంకా మేము అధికారంలో ఉన్నామన్న భ్రమలోనే ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని ప్రజలు తిరస్కరించారు, మిమ్మల్ని చిత్తుగా ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించారు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజలకు సంక్షేమ పథకాలను తీసుకువచ్చింది. ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఉచిత కరెంటు, సిలిండర్ సబ్సిడీ సిలిండరు, ఉచిత బస్సు ఇవన్నీ తీసుకువచ్చి 6 గ్యారెంటీలను ఒకటి ఒకటి అందిస్తుంది. ఇవి చూడలేక ఓర్వలేక మీరు మాట్లాడుతున్నారు. మేము నిజంగా చెప్తున్నాం, బల్ల గుద్దే చెప్తున్నాం, మేము ఇచ్చిన 6 గ్యారెంటీలను తప్పకుండా అమలు చేస్తాం. ఈరోజు రాజాపూర్లో మీకు రుణమాఫీ రాలేదా? మీరు మీ గుండె మీద చేతేసుకొని చెప్పండి. ప్రతి ఒక్కరికి 1,00,000 నుంచి 2 లక్షల వరకు రుణమాఫీ జరిగింది. ఇంకొకటి, మీరు రైతు బంధు ఇచ్చి రైతులకున్న సబ్సిడీలు అందరినీ ఎగరగొట్టేసారు మీరు. కరెంటు బిల్లులను పెంచి కరెంటు అది చేసారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తుంది. పేదవాడికి 500 నుంచి 1000 రూపాయల వరకు మిగులుతున్నాయి. 500కు సిలిండర్ ఇస్తున్నాము, ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నారు. ఈరోజు మా ఎమ్మెల్యే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడి జడ్చర్ల నియోజకవర్గానికి అభివృద్ధి కోసము నిధులు సేకరిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి ఏ రోజన్నా అసెంబ్లీలో మాట్లాడిన పాపాన పోయిండా? మీరు అది గుర్తుంచుకోవాలి. మీకు ఇంకా మీరు అదే భ్రమలో ఉన్నారని నడుస్తుంది, పేద ప్రజల పాలన నడుస్తుంది. మీరు అది ఓర్వలేక మీరు ఆ గ్రామ సభలో వచ్చి మాట్లాడడం మంచిది కాదు. మీరు మాతో సహకరిస్తే మేము కూడా మీతో సహకరించి లబ్ధి అందరికీ చేకూరుతుంది. పేదవాడి ప్రతి ఇంటికి లబ్ధి చేరాలనేదే ముఖ్య ఉద్దేశము. ఎమ్మెల్యే గారు మాకు ఆదేశించినట్టు మేమందరము పనిచేస్తున్నాము. ఒకటికి 4 సార్లు మేము గ్రామసభ పెట్టుకుంటాము, 4 సార్లు స్క్రీనింగ్ చేస్తాము. దాంట్లో అర్హుడైన పేదవాడికే ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, రైతు భరోసా కానీ, 100 రోజుల పనిలో దాంట్లో భాగంలో వాళ్ళకి కానీ ప్రతిదీ వాళ్ళకి చెందుతాయి. మీరు అది దృష్టిలో పెట్టుకొని మీరెవరయ్యా మమ్మల్ని నువ్వు తిరగనీయకపోవడం గ్రామంలో? మేము గ్రామంలో తిరుగుతాము. కమిటీ, ఇందిరమ్మ కమిటీ ఉంది. ఇందిరమ్మ కమిటీ ఒకటికి 10 సార్లు తిరుగుతుంది. సెలక్షన్ చేసిన వాడికి, అర్హుడు అనుకున్న వానికి ఇల్లు, రేషన్ కార్డు, రైతు బంధు, రైతు భరోసా ఇవన్నీ వస్తాయి. నీవు రాజాపూర్లో కేటీఆర్ గారు పర్యటించినప్పుడు ఎలకల బాలస్వామి గారికి ఇల్లు ఇప్పిస్తా అని చెప్పి మాట్లాడి సర్పంచ్ గారికి చెప్పిపోయాడు. నీవు ఇంతవరకు అది ఇప్పి నీకు చేత కాలేదు. ఈ రోజు వచ్చి నువ్వు మమ్మల్ని ఎందుకు క్వశ్చన్ చేయడు? నీవు సామాన్యుడు, నువ్వు కూసో, మాలాగా కూసో, నీకేమన్నా రాకపోతే అడుగు. నువ్వు నాకు ఇది రాలేదు, మాకు ఇది కావాలి, మా కార్యకర్తకి ఇది రాలేదని నువ్వు అడుగు. మేము ప్రతి ఒక్క పేదవానికి అందే విధంగా చేస్తున్నాం. మా ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు యువ నాయకుడు, కావలసిన నిధులను గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారితో కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో కానీ మాట్లాడి రోడ్స్, స్కూల్ బిల్డింగ్స్, మీరు జడ్చర్లలో 100 పడకల ఆసుపత్రిని తయారు చేశారు. ఏం ఆసుపత్రిని తీసుకొచ్చారు? దాన్ని తీసుకుపోయి చెరువులో పెట్టారు. దానికి ప్రత్యేకమైన నిధులను కేటాయించి దానికి సపరేట్ రోడ్డు చేసి దాంట్లో కావాల్సిన ప్రత్యేకమైన పనిముట్లను తీసుకురావడానికి మా ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. మీవన్నీ ఇవి చూడలేక ఓర్వలేక మీరు ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఒక్కటి గుర్తుంచుకోండి, మీరు మాతో సహకరిస్తేనే మేము మీతో సహకరించి ప్రతి పేదవానికి చెందవలసిన అభివృద్ధి పనులను మేము అందజేస్తాము.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న జరిగిన గ్రామ సభలో ప్రతిపక్ష నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఎలక్షన్ నెక్స్ట్ 15 రోజుల్లో ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ కోసం ఇది ముందు పెడుతున్నారని, గ్రామసభ పెడుతున్నారని అనడం జరిగింది. మేము కాదు, మీరు ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే ముందు ప్రొసీడింగ్లని అందరికీ ఇచ్చి ఓటింగ్ అడగడం జరిగింది. మేము ఎలక్షన్ల కోసం చేయడం లేదు, ప్రజల కోసం. ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు చెందాలనే ఉద్దేశంతోనే మేము గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. లేదు, నిజమైన నిరుపేద ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమే ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసి ఈ ఇందిరమ్మ కమిటీ ద్వారా వాళ్ళని సెలక్షన్ చేసి వాళ్లకు లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతోనే ఈ గ్రామ సభలో పెట్టడం జరిగింది. అభివృద్ధికి అడ్డుపడకుండా మీరు సహకరిస్తే నిరుపేద ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, రేషన్ కార్డు లాంటివి కానీ చెందుతాయని ముఖ్య ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది.
వచ్చిన కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నిన్న జరిగినటువంటి గ్రామ సభ రైతు భరోసా, రైతు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు అమలు చేయనికి అధికారులు వస్తే అధికారుల మీనికి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీనికి విచ్చలవిడిగా ఇది చేయడం ఏంది? మీ ప్రాబ్లం ఏంది అసలు? మీకు పథకాలు అమలు చేయనీకే వస్తే మీకు ప్రాబ్లం ఏమైంది? ఇప్పుడు ఈ పథకాలు మీకు అందలేవా? టీఆర్ఎస్ పార్టీలా ఎన్ని పథకాలు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఓరు సరే, ఇంతకుముందు మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 4 దఫాలుగా చేసారు. 4 దఫాలుగా చేస్తే అవి మొత్తం ఇంట్రెస్ట్లకే పోయినాయి. మీకు ఏం ప్రాబ్లం అయిందని మీరు ఇట్లా వచ్చి డిస్టర్బెన్స్ చేయడం మీటింగ్, గ్రామ సభను డిస్టర్బెన్స్ చేసినంత మాత్రాన ప్రజల్లో పేరు పొందుతారు అనేది ఏం లేదు. సర్పంచ్ ఎలక్షన్లు తొందరగా ఉన్నాయని చెప్పేసి మీరు ఏమో అడుగుతుంటే అడుగుతుర్రు అని చెప్పి జనాలు అనుకుంటారని మీరు అనుకోవడం తప్పు.
ప్రజలకు కంపల్సరీ పథకాలు చేరవేస్తాము. అర్హులు ఎవరున్నారో వాళ్ళకి ఏ పార్టీ అయినా సరే, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఏ పార్టీ అయినా ఉండని, అర్హులు పథకాలు అర్హులు ఎవరికి ఉన్నాయో వాళ్ళ కంపల్సరీ అందరికీ పథకాలు చేరవేస్తాము.
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.